అసలు వర అంటే వరాలిచ్చే లక్ష్మి, అంటే దేవత అని అర్థం. సిరులిచ్చే దేవతను పూజించే పండుగ కాబట్టే దీనిని varalakshmi vratam అని అంటారు. తమ ఇంటికి సకల భోగాలు సంపదలు అందాలని కోరుకుంటూ ఆ ఇంటి శ్రీమతిగా ఉండే మహిళలు చేసే వ్రతమే శ్రీ varalakshmi vratam. సకల శుభంకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకరమైనదని భక్తులందరి ప్రగాఢ విశ్వాసం. varalakshmi vratam ఎలా చేయాలి? దీనివలన స్త్రీలకు కలిగే ప్రయోజనాలు ఏమిటి? ఇక varalakshmi vratam రోజున అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం తెల్లవారుజామునే నిద్రలేచి అభ్యంగన స్నానాన్ని ఆచరించాలి. ఇంటి ఈశాన్య భాగంలో ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి మండపాన్ని ఏర్పాటు చేయాలి. మండపంలో కొత్త బియ్యం పోసి అందంగా తీర్చిదిద్ది కలశాన్ని ఉంచి మర్రి, మామిడి, మేడి, జువ్వి, రావి చిగుళ్లను అందులో వేయాలి. కలుసంపై నారికేలాన్ని పెట్టి ఎరుపు రంగు రవిక గుడ్డను దానికి అలంకరించాలి. పువ్వులు, పసుపు పొడి, గంధం మరియు సింధూరాలతో అలంకరించండి. సాధారణంగా వరలక్ష్మీదేవి ముఖం దుకాణాలలో లభిస్తాయి. వీటిని ఈ పవిత్రమైన కలశంకు అమర్చుకోవాలి. మీరు కొన్ని ఆభరణాలు మరియు వస్త్రంతో అందంగా అలంకరించుకోవచ్చు. కలసం అరిటాకు మీద కొన్ని బియ్యం పోసి దానిమీద కలసం ఉంచండి. గణపతి పూజ మరియు వరలక్ష్మీ పూజలతో ప్రారంభమయ్యే ఈ వ్రతానికి తాజా పువ్వులు మరియు ధాన్యాలతో పూజ జరుగుతుంది. పూజ సమయంలో 9 ముడులతో పసుపు దారాలను లక్ష్మీపీఠం ముందు ఉంచి పూజలు చేస్తారు. ఈ తోరణాలను పూజ ప్రారంభంలో లేదా పూజ ముగింపులో పూజలో పాల్గొనే ప్రజల మణికట్టుకు పసుపు దారం కట్టుకుంటారు. ఇలా చేయడం వల్ల వరలక్ష్మి ఆశీర్వాదం ఇస్తుందని నమ్ముతారు. ఆ కలుసం ముందు భాగంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేయాలి. వరలక్ష్మిని కీర్తిస్తూ ధ్యాన ఆవాహన, షోడశోపచారాలు, అష్టోత్తర శతనామాలతో అర్చన చేయాలి. వ్రతం పాటించేవారు ప్రసాదం మాత్రమే తీసుకొని సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. సాయంత్రం హారతితో పూజ ముగిస్తారు. తరువాత భక్తులు ఆహారాన్ని తీసుకొని వ్రతాన్ని ముగిస్తారు. సాయంత్రం వివాహిత మహిళలను ఇంటికి ఆహ్వానిస్తారు మరియు వారికి వాయనం ఇస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు తమ బాధలు, కష్టాల నుండి విముక్తి పొందుతారు మరియు ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. ఇంట్లో ప్రశాంతత మరియు సామరస్యం ప్రబలంగా ఉంటాయి.
కావున ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.